హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మీ అందరి కోసం తిరువాత బొరుగులు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఈ బొరుగులు తిరువాతని మనం ఛానల్లో ఆల్రెడీ ఒక రెసిపీ ఉంది, బట్ ఇది కొంచెం డిఫరెంట్, చాలా టేస్టీగా ఉంటుంది. ఈవినింగ్ స్నాక్ కోసం చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. అండ్ ఇది బెస్ట్ వెయిట్ లాస్ స్నాక్ కూడా చెప్పొచ్చు. సో ఇలా కారం కారంగా ఈవినింగ్ టైము ఇలా తిరువాత బొరుగులు వేసుకొని తినండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. సో చూడండి, చూస్తుంటేనే టెంప్టింగ్గా ఉంది కదా. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. ఈ తిరువాత బొరుగుల్లో మధ్య మధ్యలో ఈ వెల్లుల్లి ఉంటుంది కదా, చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుందండి. నేనైతే వెల్లుల్లి ఏ కర్రీస్లో అంత ఇష్టపడను, బట్ ఈ బొరుగుల్లో చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళంటే, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. బొరుగులు తీసుకున్నాను ఫస్ట్. ఏ బొరుగులైనా పర్లేదండి, చోడేపల్లి బొరుగులు అంటారు, నార్మల్ బొరుగులైనా. ఇలా పప్పులు తీసుకోవాలి, గుండు పప్పులైనా నార్మల్ పప్పులైనా పర్లేదు. తర్వాత పల్లీలు పల్లీలు పప్పులు మీకు ఇష్టం వచ్చినన్ని తీసుకోండి. అండ్ వెల్లుల్లి రెబ్బలు ఎక్కువగా ఒలుచుకొని వేసుకోండి, బాగుంటుంది. ఒలుచుకున్న తర్వాత ఇలా కొంచెం క్రష్ చేసుకోండి. అలా ఓపెన్ అయిన తర్వాత ఫ్రై చేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది మన బొరుగులకి బాగా పడుతుంది. సో స్టవ్ ఆన్ చేసి ఏదన్నా ఒక పెద్ద గిన్నె పెట్టేసి అందులో కొద్దిగా ఆయిల్ వేయండి. తర్వాత ఆవాలు జీలకర్ర వేసి అవి చిట్టుపట్లు ఆడిన తర్వాత ఇందాక క్రష్ చేసుకున్న వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి ఆ వెల్లుల్లి రెబ్బలు లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేస్తేనే మనకు బొరుగుల్లో టేస్టీగా వస్తుందన్నమాట వెల్లుల్లి రెబ్బలు అనేది. సో చూడండి, ఎర్రగా అయిపోయాయి కదా. ఇప్పుడు ఈ స్టేజ్లో మనము ఒక గుప్పెడంతా కరివేపాకు కూడా వేయండి. వేసిన తర్వాత ఫస్ట్ పల్లీలు వేసుకోండి. పల్లీలు ఎక్కువ టైం పడతాయి కదా వేగడానికి, సో అందుకనే ఈ పల్లీలు ఒక సిక్స్టీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత అప్పుడు మనము పప్పులు వేసుకోవాలి. గుండు పప్పులు తీసుకున్నా ఇక్కడ నార్మల్ పప్పులు అయినా పర్లేదు. సో చూడండి, ఇప్పుడు ఒక సిక్స్టీ పర్సెంట్ కుక్ అయింది, వేగిపోయాయి. ఇప్పుడు ఈ స్టేజ్లో మనము పల్లీలు వేగాయి కదా, ఇప్పుడు పప్పులు వేయించుకుందాము. ఆ పప్పులు వేగేలోపు ఈ పల్లీలు కూడా ఫుల్గా వేగిపోతాయి అన్నమాట. పప్పులు తొందరగా వేగుతాయి కదా, సో అందుకనే. సో ఇలా రెండు బాగా వేగిన తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపు కూడా వేసుకోండి. తర్వాత బొరుగులు మీరు తీసుకున్న బొరుగులకు సరిపడా సాల్ట్ వేసుకోండి. అండ్ ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కారం వేయాలి. కారం వే ఆన్లో ఉన్నప్పుడు కారం వేసామంటే మాడిపోతుంది. సో అందుకనే స్టవ్ ఆఫ్ చేసేసి మీ స్పైస్ లెవెల్ తగ్గట్టు కారం పొడి వేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసి ఇంకా మీకు కావాల్సిన బొరుగులు వేసేసి ఇలా బాగా మిక్స్ చేసుకోవడమే. అంతే అండి, చాలా ఈజీగా అయిపోతుంది. సో చూడండి, ఇలా బాగా ఆయిల్ అంతా ఉప్పు కారం అంతా బొరుగులు బాగా పట్టేటట్టు ఇలా బాగా మిక్స్ చేసుకోండి. పైకి కిందికి ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలన్నమాట. అంతే అండి. ఇవి కొంచెం చల్లారిన తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్ స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా మెత్తగా అవ్వకుండా బాగుంటాయి. సో చూడండి, వెల్లుల్లి కూడా బాగా క్రిస్పీగా అయ్యాయి. ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్.